అర్చకులు చెరుకూరి వరప్రసాద్ గారు. ఆ మహనీయుని వ్యక్తిత్వం గురించి నేను నాలుగు మాటలు చెప్పదలుచుకున్నాను. ప్రసాద్ గారు తన 9వ తరగతి చదువుతుండగా గణపురం వారి అత్తయ్య గారింటికి వచ్చారు. ఆయన అక్కడ చదువుకుంటూనే మేడిచెర్ల పాపావధానులు గారి దగ్గర శిష్యరికం చేసి వేదం అంతా నేర్చుకున్నారు. అలాగే ఆరేడు మృత్యుంజయుడు గారి దగ్గర మెళకువలు నేర్చుకున్నారు. తర్వాత వెంకటేశ్వరరావు గారు, సీతమ్మ గారు తమ కుమార్తె అయిన నాగమ్మ గారిని ఇచ్చి వివాహం చేశారు. దుర్గాంబ సువర్ణేశ్వర స్వామి గుడి అర్చక బాధ్యతలు అప్పగించారు. అప్పటి నుండి ఆయన తనదైన ముద్రతో గుడిని అభివృద్ధి చేశారు. అంతకుముందు అరాకొరా భక్తులతో ఉండే దేవాలయాన్ని ఎంతో దినదినాభివృద్ధి చేశారు. ఆ సువర్ణేశ్వరునికి ఆయన చేతులతో కొన్ని వేల అభిషేకాలు, దుర్గాంబకు కుంకుమ పూజలు చేసి ఆ భగవంతుని మెప్పించి భక్తుల విశిష్ట ఆదరణ చూడగొనడమే కాక గణపురం గ్రామంలో ఒక విశిష్టమైన మంచి వ్యక్తిగా పేరు పొందారు. క్రొవ్విడి శ్రీరంగసాయి గారు ఆలయ ధర్మకర్తగా 68 కళ్యాణాలు, 16 లక్షపత్రి పూజలు ప్రసాద్ గారి చేతుల మీదుగా చేశారు. రంగసాయి గారిది, ప్రసాద్ గారిది ఒకరి మీద ఒకరికి చాలా అభిమానంతో పాటు ప్రేమ కూడా ఉండేది. ఆ కుటుంబం అంటే ప్రసాద్ గారికి చాలా ప్రేమ, గౌరవం ఉన్నాయి. ఆయన దేవాలయం విషయంలో ఎప్పుడూ రాజీ పడలేదు. తిన్నా తినకపోయినా దేవాలయానికి టైం ప్రకారం సేవలు చేశారు. శివయ్యను, అమ్మవారిని తన తల్లిదండ్రులుగా భావించి అక్కడే తన జీవితాన్ని చివరి వరకు కొనసాగించారు. నేను మొన్న అక్టోబర్లో దసరా పూజలకు సాయంత్రం సమయంలో చూడడానికి వెళ్ళాను. అప్పుడు అనుకున్నాను, మొబైల్ తీసుకురాలేదు, ఆయన గాత్రం రికార్డు చెయ్యాలి అని. గణపురంలో ఎన్ని ఆలయాలు పుట్టుకు వచ్చినా ప్రసాద్ గారు చేసినట్టు పూజా విధానం, అమ్మవారిని కొలిచే విధానం నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. లక్షపత్రి పూజలో రాత్రి కుంకుమ పూజ జరిగాక ఆయన తనదైన శైలిలో హే దుర్గాంబ సువర్ణేశ్వర స్వామినే సాయంకాల పూజా సమయ అని, నాకు అది పూర్తిగా తెలియకపోయినా విన్నది చెబుతున్నాను. నర్తనం, గానం, వేదం అని ఆ స్వామికి ఏవేవో చదివేవారు. యజుర్వేద పారాయణం అలా చదివేవారు. నాకు వాటన్నింటికీ అర్థం తెలుసుకోవాలని, అవి నేర్చుకోవాలని ఉండేది. కానీ నా కుటుంబ అవసరాల వల్ల నేను ఎక్కువ సమయం దేవాలయంలో గడపలేకపోయేదాన్ని. ఆ రాగయుక్తంగా అమ్మవారిని ఏదో ఒకటి పాడేవారు. అవి రికార్డు చేసి ఉంటే ఆయన లేకపోయినా ఆయన గాత్రం ఉండేది అని బాధపడుతున్నాను. గుడిలో సేవలు నిస్వార్థంగా అందరినీ సమానంగా చూస్తూ చేసేవారు. ఈయన కారణజన్ముడు, ధన్యజీవి. ఇలాంటి వ్యక్తులు మరి రారు. ఈయన లేని లోటు పోడ్చలేనిది. ప్రసాద్ గారు సువర్ణేశ్వర దుర్గాంబల ముద్దుబిడ్డ. ఆ భగవంతుడు ఇంకా తన దగ్గర అన్నీ చదివించుకోవడానికి, ఆయన సాయుధ్యానికి, అలాగే మోక్షప్రాప్తికి, వైకుంఠ ప్రాప్తికి ఆయన్ని ఇక్కడికి వచ్చిన పని ముగిసిందని తన దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఏదో నాకు తెలిసిన నాలుగు విషయాలు అందరితో పంచుకోవాలని ప్రసాద్ గారికి కన్నీటి నివాళులు అర్పిస్తూ, ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలుపుతూ వారి కుటుంబ అభిమాని Padmaja Manapragada.
పీఠేస్య ధరిత్రీం, ఈ భూమండలాన్ని అంతటినీ కూడా పీఠంగా కూర్చున్నట్ట.
పీఠే జలధర కలశం. ఆయనకి ఆ ధారాపత్రం ఏమిటంటే మేఘాలట. లింగం ఆకాశం వృత్తం. లింగం ఎక్కడుంది? అతను అక్కడెక్కడో ఉంది. లింగం ఆకాశం నక్షత్రం పుష్పమాల్యం. నక్షత్ర మండలం ఓ పూలదండట. అందులో గ్రహ కనకరసం, గ్రహాలు ఉన్నాయి. సూర్యుడు కన్నా, చంద్రుడు కన్నా, అదేంటి అగ్నిహోత్రం కన్నా. గ్రహ కనకరసం చంద్రకరం. కుక్షం సప్త సముద్రం, సప్త సముద్రాలు పొట్ట. జలధర కలశం సుప్తం సుప్తం సప్త సముద్రం భుజగిరి శిఖరం. పర్వతాలన్నీ కూడా ఆయన యొక్క భుజాలు. ఈ సప్తపాతాళ పాదం, అతల వితల సతల మహాతల రసాతల పాతాళంలో పాదాలు ఉన్నాయి. అలా ఉన్న పరమేశ్వరుడికి దశ దిశ నాలుగు దిక్కులు, ఎనిమిది దిక్కులు, తర్వాత భూమి ఆకాశం, ఈ 10 కూడా ఆయన ఆవరించి ఉన్నాడు. ఆయన లేని చోటు ఎక్కడ? ఆయన లేని చోటు ఎక్కడ? ఋషి పూజిత శివలింగాయ భోమ్మ, లతాదాయక శివలింగాయ భోమ్మ, ఏకదైవిక శివలింగాయ భోమ్మ, ఐశ్వర్యాత్మక శివలింగాయ భోమ్మ, అంబానాథ శివలింగాయ భోమ్మ, అక్షరసహిత శివలింగాయ భోమ్మ, కంబకంఠ శివలింగాయ భోమ్మ, కట్వాంగధర శివలింగాయ భోమ్మ, గాయత్రీపతి శివలింగాయ భోమ్మ, ఘంటానాథ శివలింగాయ భోమ్మ, జ్ఞానదాయక శివలింగాయ భోమ్మ, చారు శరీర శివలింగాయ భోమ్మ, ఛత్రాధార శివలింగాయ భోమ్మ, ఝుంకారవ శివలింగాయ భోమ్మ, నందివాహన శివలింగాయ భోమ్మ, పార్వతీశ్వర శివలింగాయ భోమ్మ, ఫణిభూషణ శివలింగాయ భోమ్మ, భద్రాదాయక శివలింగాయ భోమ్మ, మాయాసహిత శివలింగాయ భోమ్మ, యశనాపూర శివలింగాయ భోమ్మ, రామపూజిత శివలింగాయ భోమ్మ, లక్ష్మణయుక్త శివలింగాయ భోమ్మ, వరదాభయ శివలింగాయ భోమ్మ, శక్తి సంగీత శివలింగాయ భోమ్మ, సత్యారాగ శివలింగాయ భోమ్మ, సహస్రాంశ శివలింగాయ భోమ్మ, హంసద్వంద్వ శివలింగాయ భోమ్మ, దాక్షాకార శివలింగాయ భోమ్మ, క్షేత్రపాలక శివలింగాయ నమో నమః. ఓం శివో మహేశ్వర శంభునాగే.